కాకినాడలో ఇళ్లలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నలభై రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల విలువైన చోరీ సొత్తు రికవరీ చేస్తున్నట్లు కాకినాడ జిల్లా ఎస్పీ జిబింద మతం వెల్లడించారు ఈ సందర్భంగా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ కాకినాడ వన్ టౌన్ త్రీ టౌన్ పోర్ట్ ఇంద్రపాలెం కరప రూరల్ ప్రాంతాల్లో నమోదైన ఏడు గృహ చోరీ కేసులను ఛేదించినట్లు వెల్లడించారు మొత్తం మూడు వందల ముప్పై గ్రాముల బంగారం ఒక కేజీ వెండి కలిపి నలభై రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల విలువైన సొత్తు తిరిగి రికవరీ చేసినట్లు తెలిపారు ప్రధాన నిందితుడు సుంకర తేజ తాళాలు బయట ఉంచిన ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడుతూ దొంగిలించిన ఆభరణాలను రిసీవర్లైన అచ్చుతమ ప్రసాద్ బండి హారిక ద్వారా కటకం పద్మరాజుకు అమ్ముతున్నట్లు విచారణలో తెలిసిందన్నారు అరెస్ట్ అయిన ఐదుగురు ముద్దాయిలను రిమాండ్ కు తరలించినట్లు ఎస్పీ తెలిపారు ఇళ్లకు వేసే తాళాలు బయటకు కనిపించేలా ఉంచకూడదని కిటికీలు షూ స్టాండ్ల వద్ద తాళాలు దాచకూడదని హెచ్చరించారు అవసరమైన చోట్ల సీసీ కెమెరాలు ఇన్నర్ లాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ప్రజలకు సూచించారు

మొత్తం టు ద్యూర్ ఆఫ్ ఫార్టీ టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ రికవర్ చేయడం జరిగింది ఈ కేసులో మొత్తం దొంగతనానికి పాల్పడిన వాళ్ళు ముందరూ వాళ్ళ దగ్గర నుంచి దొంగ బంగారం కానీ వెండి కానీ కొన్న వాళ్ళు ఇద్దరు అరెస్ట్ అయ్యారు ఇంకా ఇద్దరు ముద్దలపాండింగ్లో ఉన్నారు వాళ్ళని కూడా కేసులు ఇంక్లూడ్ చేశాం త్వరలో వాళ్ళని కూడా అరెస్ట్ చేసి వీళ్ళు సెంటర్ తింటున్నాడు వీళ్ళందరూ జనరలీ దొంగతనానికి పాల్పడేటప్పుడు మా ఇంట్రావేషన్లో చెప్తున్నది ఏంటంటే ఇంటి తాళాలు బయటికి పాల్పడేలా పోయిన ఒకవేళ ఎవరైనా ఇంటి దగ్గర నుంచి బయటకు వెళ్తుంటే మెయిన్ డోర్కి కానీ ఆ బయట ఉన్న గేట్ కానీ పెద్ద పెద్ద తాళాలు వేస్తున్నారు ఆ తాళాలని తాళం వేస్తే ఐడెంటిఫై అవుతుంది సెకండ్ థింగ్ దొంగతనం చేసేటప్పుడు తాళం కిటికీ దగ్గర అక్కడున్న కుండి కింద ఎక్కడో పెట్టి వెళ్తున్నారు సో ఇట్లాంటివి అబ్జర్వ్ చేసి చెప్పులు స్టాండ్లో అక్కడ పెడితే అబ్జర్వ్ చేసి అవి తీసుకుని దొంగతనానికి పాల్పడుతున్నారు సో దీని గురించి అందరూ దయచేసి ఎవరైనా ఇంటి దగ్గర నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక మోర్ దాన్ వన్ నైట్ బయటకు వెళ్తున్నప్పుడు లాక్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనే ఒకటి ఉంది పోలీస్ వారి దగ్గర అది వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను అట్లనే ఇంత విజిబుల్గా తాళాలు వేయటం లేదా న్యూస్ పేపర్లు క్యాన్సిల్ చేసుకోకుండా రిపీటెడ్గా రోజు అక్కడ న్యూస్ పేపర్ పడి ఉంటాం ఇట్లా కనబడటం వల్ల ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నాయి సో దయచేసి ఎల్హెచ్ఎంఎస్ యూజ్ చేసుకోండి సీసీ కెమెరాలు అమర్చుకోండి సీసీ కెమెరాలు విత్ సైరింగ్ కూడా వస్తున్నాయి నాట్ వెరీ ఎక్స్పెన్సివ్ దయచేసి అలా మర్చుకోవడం అట్లానే నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి ఇంప్లిమెంట్ చేస్తే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మనం జరగక ముందరే అవాయిడ్ చేయడం జరుగుతుంది సో ఈ డిటెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టి ప్రజల డబ్బులు వెనక్కి తీసుకొచ్చి కేసు డిటెక్ట్ చేసినందుకు ఐ అప్రిషియేట్ ఎస్డిపి కాకినాడ దేవరాజ్ అట్లానే సిసిఎస్ ఇన్స్పెక్టర్ కృష్ణ పోర్ట్ ఇన్స్పెక్టర్ సునీల్ కాకినాడ రూరల్ ఇన్స్పెక్టర్ కృష్ణ చైతన్య అట్లానే క్రైమ్ ఎస్ఐ వినయ్ ప్రతాప్ ఇందుపాలెం ఎస్ఐ వేణుబాబు పోర్ట్ ఎస్ఐ నరేంద్ర సతీష్ బాబు అండ్ అదర్ ఏఎస్ఐస్ హెచ్ఎస్ పీసీస్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు సో ఇదంతా కోఆర్డినేట్ చేసినందుకు మా హెస్బిఎస్పీ గారిని కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాను సో ఫర్దర్గా కూడా ఇట్లాంటివి అరికట్టాలంటే నేను ఇందాక చెప్పింది దయచేసి ఇది ఎక్కువ సర్క్యులేట్ చేయండి ఇంటికి కనపడేలాగా వెళ్ళినప్పుడు తాళాలు వేసుకోకూడదు అట్లనే వేలున్నంత వరకు సీసీ కెమెరాలు పంచుకోవాలి ఎల్హెచ్ఎంఎస్ సౌకర్యం దయచేసి యూటిలైజ్ చేసుకోండి మీరు కనుక లాకర్ హౌస్ మాల్ ఫ్రీన్ సిస్టమ్ ఆప్ చేస్తే ఇంట్లో ఒక కెమెరా పెట్టడం జరుగుతుంది బేస్డ్ అంతటా ఎక్కడైనా హౌస్ బ్రేకింగ్ అయితే వెంటనే వెళ్ళిపోతాం మేడం సీట్ మా కలర్కి వస్తుంది సో ఇవన్నీ దయచేసి చేయండి నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కూడా ఇంటిమేట్ చేయండి బాయింగ్ ఫర్ లాంగర్ పీరియడ్ అండ్ అదర్ ఇంపార్టెంట్ థింగ్ ఇంట్లో దయచేసి ఎక్కువ ఎక్కువ బంగారాలు అవి పెట్టుకోకండి బ్యాంకులో లాకర్లు ఉన్నది అందుకే వాటిలో పెట్టుకుంటే ఇట్ విల్ బి మోర్ సేఫ్